పేదవరుడు. సీతారామయ్య పేదరైతుగా జీవితం ప్రారంభించి స్వయం కృషితో గొప్పవాడే డబ్బు బాగా కూడబెట్టాడు. ఆయనకు ఒక్కగానొక్క కూతురు రాధ. ఆమె చిన్నతనం నుంచి పెద్దల పట్ల వినయ విధేయతలతో మసులుతూ అన్ని విద్యలు నేర్చుకుంది. రాధకు పెళ్ళీడు రాగానే ఎక్కడెక్కడి నుంచి సంబంధాలు వెతుక్కుంటూ వస్తున్నాయి. ఎందుకంటే రాధ అందంలో అప్సరస కూడా. అయితే సీతారామయ్య మాత్రం తన కూతుర్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పేదవారింట ఇవ్వనని స్పష్టం చేశాడు. ఈ విషయం తెలిసి పక్క గ్రామంలోని విజయుడు అనేవాడు రాధను పెళ్లి చేసుకోవాలని మోసపడ్డాడు. విజయుడు కోటీశ్వరుడు. ఊళ్ళో సగం పొలాలు వాడివే. పైగా నాలుగు దుకాణాలు, వడ్డీ వ్యాపారం, మూడు మేడలు ఉన్నాయి. తనకంటే డబ్బున్నవాడు చుట్టుపక్కల ఉండడన్న గర్వంతో వాడు ఒక పెళ్ళిళ్ళ పేరయ్యను పిలిచి, నాకు ఎంత డబ్బున్నా అందం, గుణం, చదువు ఉన్నాయని నేను రాధ అంటే ఇష్టపడ్డాను. లక్ష వరహాలు కట్నమిస్తే చాలు రాధను పెళ్లి చేసుకుంటాను. పెళ్లి సంబంధం కుదుర్చు. సీతారామయ్య మరీ లక్ష వరహాలు ఇవ్వలేనని అంటే ఎనభై వేల వరహాలకు ఒప్పించు. నువ్వు నాకు ఈ సాయం చేస్తే నీకు వెయ్యి వరహాలు బహుమతిగా ఇస్తాను అన్నాడు. వెయ్యి వరహాలు వస్తాయన్న ఉత్సాహంతో పేరయ్య అప్పటికప్పుడే సీతారామయ్య ఇంటికి వెళ్ళి విజయుడు గురించి చెప్పాడు. సీతారామయ్య పెదవి విరిచి, ముందే చెప్పాను, మా అమ్మాయిని పేదవాళ్ళంటే ఇవ్వదలుచుకోలేదు అన్నాడు. పేరయ్య తెల్లబోయి, విజయుడు మీకంటే ఏ విధంగానూ పేదవాడు కాడు. లక్ష వరహాలు కట్నం ఇవ్వడం ఇష్టం లేక మీరు అతన్ని చిన్నబుచ్చటం మర్యాద కాదు అన్నాడు. సీతారామయ్య దీనికి బదులివ్వలేదు. పేరయ్య కోపంగా, ఇంతకంటే గొప్ప సంబంధం ఎక్కడి నుంచి తెస్తారో చూస్తాను అని వెళ్ళిపోయాడు. కానీ నిజంగానే అంతకంటే గొప్ప సంబంధం వెతుక్కుంటూ సీతారామయ్య ఇంటికి వచ్చింది. వరుడి పేరు అజయుడు. పది కోట్ల ఆస్తికి ఒక్కగానొక్క వారసుడు. పట్నంలో రత్నాల వ్యాపారం ఉంది. అజయుడు మనిషి కూడా విజయుడు కంటే ఎంతో అందంగా ఉంటాడు. గతంలో విజయుడు లక్ష వరహాలు కట్నంగా అడిగితే కాదన్నాడని అజయుడు యాభై వేల వరహాలు కట్నంగా ఇస్తే చాలన్నాడు. అజయుడి నుంచి కబురు తీసుకుని వివాహాల వీరయ్య అనేవాడు వచ్చాడు. కానీ సీతారామయ్య వీరయ్యకు కూడా పేరయ్యకు చెప్పినట్లే చెప్పాడు. వీరయ్య ఆశ్చర్యపోయి, అవును, నువ్వు అజయుణ్ణి పేదవాడు అనటానికి అసలు నీకున్నదెంత? నీ ఆశపోతుతనం వల్ల నీ కూతురికి పెళ్లి కాకుండా పోగలదేమో, జాగ్రత్త. ఏ మహారాజో మోజుపడి వచ్చి నీ కూతుర్ని చేసుకుంటాడని ఆశపడుతున్నావేమో, ఆశకు అంతుండాలి అని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు ఆ గ్రామంలోనే ఉండే వినయుడు అనేవాడు సీతారామయ్యను కలుసుకుని, నేను మీ అమ్మాయి రాధ అంటే ఇష్టపడుతున్నాను, మీరు ఒప్పుకుంటే ఆమెను పెళ్లి చేసుకుంటాను, ఆమెకు నేనంటే ఇష్టమేనని ముందే తెలుసుకున్నాను అన్నాడు. సీతారామయ్య అతనితో, నాకు పది లక్షల వరహాల రొక్కముంది, ఇరవై ఎకరాల పొలముంది, లక్ష వరహాలు విలువ చేసే నగలున్నాయి. కానీ ఇవేమీ నా కూతురుకివ్వలేను. వృద్ధాప్యంలో ఏ మనిషికైనా ఆసరాగా ఉండేది డబ్బు మాత్రమే.
ఈ డబ్బు ఆస్తి నేను నా వృద్ధాప్యం కోసం దాచుకుంటున్నాను. అయితే నా కూతురు నా ఇంట్లో ఎంతో సుఖంగా బ్రతుకుతున్నది. ఆమెను అంత సుఖంగాను ఉంచగల భాగ్యవంతుడికే ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నాను. నీ ఆస్తిపాస్తుల గురించి చెప్పు అన్నాడు. నాలుగేళ్ల క్రితం నేను ఈ ఊరు వచ్చి నాలుగు పాడి గేదెలతో పాల వ్యాపారం ప్రారంభించాను. ఇప్పుడు నా వద్ద పది పాడి గేదెలున్నాయి. నాలుగు ఎకరాల పొలం కొన్నాను. అప్పు చేసి సొంత ఇల్లు కూడా కట్టాను. దైవం అనుకూలిస్తే ఇంటి మీద అప్పు ఈ ఏడాదికి తీరిపోగలదు. నేను మీ అమ్మాయిని సుఖపెట్టగలనని నమ్ముతున్నాను. అంతేకాదు, వృద్ధాప్యంలో డబ్బు ఒక్కటే ఆసరా అవుతుందని మీరు పొరపడుతున్నారు. కానీ డబ్బు పాపిష్టిది. ముసలితనంలో మిమ్మల్ని అసహాయుల్ని చేసి అందరూ మీ డబ్బును కాజేయాలని అనుకుంటారు. కాబట్టి మీరు మీ డబ్బును సత్కార్యాలకు వినియోగించి వదిలించుకోండి. తర్వాత నా దగ్గరకు వచ్చి ఉండండి. నా వద్ద మీరు సుఖ సంతోషాలతో ఉండగలరని నమ్మగలరు అన్నాడు వినయుడు. సీతారామయ్య వినయుడికి రాధనివ్వటానికి అంగీకరించాడు. ఆ విషయం తెలిసి పేరయ్య వీరయ్య వినయుడిని కలుసుకుని, బాబు, మేం తెచ్చిన పెద్ద పెద్ద సంబంధాలన్నీ పేదవని ఆ సీతారామయ్య నిన్నెన్నుకున్నాడు. నీ దగ్గర గాని తరగని నిధి ఏమైనా ఉందా అని అడిగారు. దానికి వినయుడు నవ్వి, విజయుడు రాధను పెళ్లి చేసుకునేందుకు లక్ష వరహాలు అడిగాడు. అజయుడు యాభై వేల వరహాలు అడిగాడు. ఆ విధంగా సీతారామయ్య డబ్బిచ్చేవాడు, వాళ్ళు పుచ్చుకునేవాళ్ళు అయ్యారు. అంటే వాళ్ళు సీతారామయ్య కంటే పేదవాళ్ళు. పెళ్లికి కట్నం అడిగేవాడు బిచ్చగాడితో సమానం. బిచ్చగాడు పేదవాడే కదా. నేను రాధంటే ఇష్టపడి ఆమెను పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. ఆమెకు నేనివ్వగల సుఖ సంతోషాల గురించి చెప్పాను. సీతారామయ్యనేమి డబ్బు అడగలేదు సరికదా, ఆయనను కూడా పోషించటానికి సిద్ధంగా ఉన్నట్లు చెప్పాను. ఆ విధంగా నేను ఆయన కంటే ధనికుణ్ణయ్యాను, కాదంటారా అన్నాడు. పెళ్లికి కట్నమడిగే వాళ్ళందరూ పేదవర్లేనన్న సీతారామయ్య అభిప్రాయాన్ని అంతవరకు గుర్తించలేనందుకు పేరయ్య వీరయ్య సిగ్గుపడి వినయుడి ఔన్నత్యాన్ని మెచ్చుకుని వెళ్ళిపోయారు. కథ సమాప్తం. తెలివైనవాడు. పోలవరం గ్రామంలో నాగన్న, తాయారమ్మ అనే పేద దంపతులు ఉండేవాళ్ళు. వాళ్లకు పాపయ్య ఒక్కడే కొడుకు. వాడికి పదేళ్లు నిండుతూ ఉండగా తల్లిదండ్రులిద్దరూ విషజ్వరం వల్ల వారం రోజుల తేడాలో మరణించారు. దానితో పాపయ్య అనాథ అయిపోయాడు. అయితే గ్రామస్తులు వాడి మీద దయతలచి రోజు ఒక ఇంటి వాళ్ళు వాడికింత అన్నం పెడుతూ ఉండేవాళ్ళు. క్రమంగా పాపయ్య పెరిగి పెద్దవాడవుతున్న కొద్దీ గ్రామస్తులు వాడి చేత చిన్న చిన్న పనులు చేయించుకోసాగారు. పాపయ్య ఎవరు చెప్పిన పని కాదనలేక ఒళ్ళు వంచి వాళ్ళు చెప్పే పనులు చేసి పెట్టేవాడు. ఊరుమ్మడి నౌకరుగా మారాడు. దానికి ప్రతిఫలంగా గ్రామస్తులు వాడికి తిండి పెట్టేవాళ్ళు. ఒక్కొక్కసారి ఇద్దరు ముగ్గురు వచ్చి నా పనికిరా అంటే నా పనికిరా అని పాపయ్యను పిలిచేవారు. పాపయ్య వాళ్లలో ఏ ఒకరి ఇంటి పనికో వెళ్ళేవాడు. దానితో మిగిలిన వాళ్ళు పాపయ్యను నానా తిట్లు తిట్టి ఇకపైన మా ఇంట్లో నీకు అన్నం ఉండదు అని బెదిరించి వెళ్ళేవాళ్ళు.
ఇలా కొన్నాళ్లు గడిచిన తర్వాత రామయ్య అనే రైతు ఒక రోజున పాపయ్యను పిలిచి, ఒరే, నువ్వు ఎంతకాలమని గ్రామంలో వాళ్ళందరికీ అడ్డమైన చాకరీ చేసి బతకగలవు? రేపటి నుంచి నువ్వు మా ఇంట్లో ఉండిపోయి మా పనులు చేసి పెడుతూ ఉండు. నీకు రోజు మా ఇంట్లోనే అన్నం పెడతాం. తీరుబాటు సమయంలో మా పిల్లలతో పాటు చదువుకుందువు గాని అన్నాడు. పాపయ్య అందుకు ఒప్పుకుని ఆ మర్నాటి నుంచి రామయ్య ఇంటి పనులు చేయటం మొదలుపెట్టాడు. ఈ సంగతి తెలిసి గ్రామంలో వాళ్ళు వాణ్ణి తమ పనులకు పిలవటం మానుకున్నారు. ఇలా ఒక నెల గడిచేసరికి పోలయ్య అనే రైతుకు ఒక ఆలోచన వచ్చింది. ఆయన రహస్యంగా పాపయ్యను పిలిచి, ఒరే పాపయ్య, నువ్వెంత పనిమంతుడివి, ఎంత నమ్మకస్తుడివి. అటువంటి నీకు ఆ రామయ్య నీ కాలే కడుపుకు ఇన్ని గంజినీళ్లు పోసి నీ చేత గొడ్డు చాకరీ చేయించుకుంటున్నాడు. ఇది అన్యాయం. నువ్వు పని చేసేందుకు మా ఇంటికి రా, నీకు కడుపు నిండా అన్నం పెట్టి రోజూ ఒక రూపాయి కూడా ఇస్తాను అన్నాడు. ఇందుకు పాపయ్య సరేనని రామయ్య ఇంట పని మానేసి పోలయ్య ఇంటికి వచ్చి వాళ్ళ పనులు చేయసాగాడు. రామయ్య ఉక్రోషం కొద్దీ పోలయ్యను పాపయ్యను నానా తిట్లు తిట్టాడు. పోలయ్య ఊరి రచ్చబండ దగ్గర చేరిన పది మందితో రామయ్యను గురించి చెప్పి, రామయ్య అలా నోరు పారేసుకోవటం ఏం బాగాలేదు, ఇందులో నా తప్పేముంది? ఆ పాపయ్య గాడి ముఖాన పిడికెడు మెతుకులు పారేసి ఆయన వాడి చేత రాత్రనక పగలనక వెట్టి చాకరీ చేయించుకుంటున్నాడు. నేను వాడికి సుష్టుగా అన్నం పెట్టడమే కాకుండా రోజు ఒక రూపాయి కూడా ఇస్తున్నాను అన్నాడు. ఇది విని అక్కడ చేరిన వాళ్లలో కొందరు రామయ్య పక్షాన, మరికొందరు పోలయ్య పక్షాన మాట్లాడటం ప్రారంభించారు. క్రమంగా అది కీచులాటగా తయారైంది. అప్పుడు గ్రామ మునసబు కల్పించుకుని, ఒక అనాథ వెధవ కోసం మీలో మీరు కీచులాడుకోవటం ఏం బాగాలేదు. ఆ పాపయ్య పుట్టు బానిసేం కాదు కదా, ఏ ఇంట వాడికి సౌకర్యంగా ఉంటే ఆ ఇంట పని చేస్తాడు అన్నాడు. అవును, అంతే కదా మరి అన్నాడు గ్రామంలోకెల్లా పెద్ద రైతైన భోషయ్య. ఆ మర్నాడు భోషయ్య తన పాలేరును పంపి పాపయ్యను తన ఇంటికి పిలిపించి వాడికి అన్నం పెట్టి నెలకు యాభై రూపాయలు ఇచ్చేటట్టు, దాంతోపాటు సంక్రాంతి పండుగకు ఒక కొత్త జత బట్టలు ఒక జత కొత్త బట్టలు ఇచ్చేటట్టు మాట్లాడి వాణ్ణి తన పనిలో పెట్టుకున్నాడు. ఈ సంగతి తెలిసి పోలయ్య రచ్చబండ దగ్గర, ఆ భోషయ్య బాగా ఉన్నవాణ్ణని మిడిసిపడుతున్నాడు, నా ఇంటి నౌకరైన పాపయ్యకు లేనిపోని ఆశలు పెట్టి తీసుకుపోతాడా? ఇదేం తెలివైన పని కాదు అన్నాడు కోపంగా. అక్కడే ఉండి ఆ మాటలు విన్న రామయ్య, మరి నువ్వు చేసిన పనేమిటి? నా దగ్గరున్న ఆ పాపయ్య గాడికి డబ్బాసి పెట్టి తీసుకుపోయావు కదా, అది తెలివైన పనా అని అడిగాడు. దాంతో పోలయ్య రెచ్చిపోయి రామయ్యను తిట్టడం ప్రారంభించాడు. నలుగురు చేరి వాళ్ళని సర్ది ఎవరిళ్లకు వాళ్ళని పంపించేశారు. కొన్నాళ్లుగా ఈ జరుగుతున్నదంతా గమనిస్తున్న పాపయ్య ఒక రాత్రి ఒక ఉత్తరం రాసి దాన్ని మునసబు ఇంటి కిటికీలో నుంచి లోపలకు విసిరి గ్రామం విడిచి ఎటో వెళ్ళిపోయాడు. తెల్లవారాక మునసబు ఉత్తరం చదివి నవ్వుకుని సాయంకాలం రచ్చబండ దగ్గరికి వచ్చి అక్కడ ఉన్న వాళ్లతో, పాపయ్య ఉత్తరం ఒకటి రాసి మా ఇంట్లో పడేసి గ్రామం వదిలిపోయాడు.
అందులో ఏమున్నదో చదవమంటారా అని అడిగాడు. చదవమన్నట్టు అందరూ తలలూపారు. గ్రామంలోని చిన్న పెద్దలందరికీ నమస్కారాలు. నా తల్లి తండ్రి పోయాక అనాథుడనైన నాకు గ్రామంలోని వారందరూ ఇంత అన్నం పెట్టి ఎంతో ఆప్యాయంగా పెంచి పెద్ద చేసినందుకు కృతజ్ఞుణ్ణి. కానీ ఇప్పటి పరిస్థితి చూస్తే నా వల్ల గ్రామస్తులు ఒకరిపై ఒకరు ద్వేషాన్ని పెంచుకుని ఒకరినొకరు కత్తులతో పొడుచుకోవడమో లేక నన్ను కత్తులతో పొడిచి చంపుతారేమో అన్న భయం కలుగుతోంది. అందువల్ల ఎవరికీ చెప్పకుండా చీకటి మాటున గ్రామం విడిచి దూరంగా పోతున్నాను. మునసబు ఈ విధంగా ఉత్తరం చదివి అందరి ముఖాలకేసి ఒకసారి పరీక్షగా చూసి, పాపయ్య మరికొంతకాలం గ్రామంలో ఉంటే వాడు ఊహించిన విపత్తు మన గ్రామానికి తప్పేది కాదు. వాడు నిజంగానే మనందరికన్నా తెలివైనవాడు, ఏమంటారు అని అడిగాడు. కథ సమాప్తం. వెండికోరలు. ఒక ఊళ్ళో సోరన్న, గోపన్న అని ఇద్దరు మిత్రులుండేవాళ్ళు. ఇద్దరు నాన్నవాళ్ళు లేని అనాథలు. అయి అలాగే వాళ్లకు ఉండటానికి ఇల్లు వాకిలి కూడా లేదు. వాళ్ళు పగలల్లా ఊళ్ళో కూలీనాలి చేసుకుని వచ్చిన డబ్బుతో బియ్యం, పప్పు, ఉప్పు కొనుక్కుని సాయంకాలానికి ఊరి బయట ఉన్న పెద్ద మర్రి చెట్టు కిందికి చేరేవాళ్ళు. ఆ మర్రి చెట్టు బోదెలో ఒక పెద్ద తొర్ర ఉన్నది. అందులోనే వాళ్ళు వంట పాత్రలు, బట్టలు అవి దాచుకునేవాళ్ళు. చెట్టు కిందే మూడు రాళ్లు పేర్చి వంట ముగించి దాపులనున్న మడుగులో స్నానం చేసి రాత్రి వండుకున్నది వేడిగా తిని ఉదయానికి కొంత మిగుల్చుకునేవాళ్ళు. తర్వాత తుండుగుడ్డలు పరుచుకుని చీకు చింత లేకుండా నిద్రపోయేవాళ్ళు. ఈ విధంగా వాళ్ళ ఇల్లు వాకిలి అంతా ఆ మర్రి చెట్టే. సోరన్న గోపన్నలకు కొండంత ఆశ ఒకటి ఉండేది. అదేమిటంటే ఏనాటికైనా ఆ చెట్టు ప్రాంతాల ఒక గుడిసె వేసుకుని పెళ్ళిళ్ళు చేసుకుని స్థిరపడిపోవాలని. అందుకోసం వాళ్ళు కొంత డబ్బు కూడబెట్టి దాచుకోవటం ప్రారంభించారు. ఒకరోజు సాయంత్రం మిత్రులిద్దరూ కూలి పనులు ముగియగానే బియ్యం అవి కొనుక్కుని చెట్టు దగ్గరికి పోయి వంట పని ప్రారంభించబోతున్నంతలో చెట్టు తొర్రలో నుంచి రెండు పొడవైన చేతులు వంట పాత్రలు వాళ్లకు అందించాయి. ఇది చూసి సోరన్న గోపన్న ఆశ్చర్యపోతున్నంతలో చేటంత ముఖమున్న భూతం ఒకటి తొర్రలో నుంచి తొంగి చూసి, మీరు లేనప్పుడు మీ తొర్రలో చేరినందుకేమీ అనుకోకండి అన్నది. ఆ మాటలతో వాళ్ళు ధైర్యం తెచ్చుకుని, ఎన్ని గుండెలు నీకు, మేము లేనప్పుడు మా చెట్టు తొర్రలో జొరబట్టమే కాక ఇంత వాళ్ళమైన మమ్మల్ని మిత్రులారా అంటూ వరస ఒకటి కలుపుతావా, బయటికి రా, నీ అంతు తేల్చేస్తాం అన్నారు. వాళ్ళలా అనగానే భూతం దమ్మిడి అంత ముఖం చేసుకుని తొర్రలో నుంచి చెంగున బయటికి దూకి సోరన్న గోపన్నల కాళ్ల మీద పడి గొల్లుమంటూ, మీరు కూడా కాదు కూడదంటే నేనెక్కడ తలదాచుకోగలను, నాతోటి భూతంగాళ్ల మధ్య ఉండేటందుకు నాకెలాగూ అర్హత లేదు, వాళ్ళు నన్ను వెలివేశారు, మిమ్మల్ని ఒక రోజల్లా చాటుగా ఉండి గమనించి మంచివాళ్లని మీ పంచన చేరాను అన్నది.
భూతం దుఃఖం చూసి మిత్రులిద్దరూ కాస్త శాంతించి, నీ తోటి వాళ్ల మధ్య ఉండటానికి నీకు అర్హత లేదా, కారణమేమిటి అని అడిగారు. అప్పుడు భూతం నోరు బాణలా తెరిచి చూపించి, చూశారు కదా, నా కోరలు రెండు ఊడిపోయాయి. ఇలాంటి భూతం తమ మధ్య ఉండటం అవమానమని మిగిలిన భూతాలు నన్ను గెంటేశాయి. ఇక్కడ ఉండనిస్తే మీకు చేదోడు వాదోడుగా పడి ఉంటాను. మీరు తినే వాటిలో నాకు గుప్పెడు మెతుకులు పడేయండి చాలు అన్నది. అందుకు సోరన్న, మా జానెడు పొట్టలు నింపుకోవడానికి ఇప్పటికే పడరాని పాట్లు పడుతున్నాం. నీ బానెడు కడుపు నింపాలంటే మాటలా, మరెక్కడికైనా పో అన్నాడు. అయితే గోపన్న సోరన్నను తొందరపడవద్దని భూతంతో, ఇంతకు నీ కోరలు ఎలా ఊడిపోయాయో చెప్పావు కాదు అన్నాడు. భూతం గోపన్న కేసి దిగులుగా చూస్తూ, అదంతా ఒక పెద్ద కథ అంటూ ఏదో చెప్పబోయేంతలో సోరన్న కోపంగా, కూలీనాలీ చేసుకు బతికే మాకు పెద్ద కథ కాదు కదా, చిన్న కథ కూడా వినే తీరుబాటు లేదు అని గోపన్నతో, ఒరే నీకు బుద్ధి ఉందా? ఏ భూతం కోరలు ఎలా ఊడితే నీకెందుకు అన్నాడు. అప్పుడు భూతం ఏడుపు గొంతుతో, కోరలు లేనందువల్లనే కదా నా ఆహారం నేను సంపాదించుకోలేని అసమర్థుడినైపోయాను. ఛీ, నాలాంటి చచ్చుభూతం ఉండేం లేకేం అంటూ తలను మర్రి చెట్టు బోదకేసి గట్టిగా కొట్టుకుంది. అది చూసి సోరన్నకు కూడా మనసు కరిగి, సరే అట్టే దిగులు పడక ఇక్కడే బుద్ధిగా పడి ఉండు అన్నాడు. భూతం ఆ మిత్రులిద్దరికీ వంగి వంగి దండాలు పెట్టింది. గోపన్న మరొకసారి భూతాన్ని కోరలు ఊడిపోయిన కారణం ఏమిటో చెప్పమని అడిగాడు. భూతవందుకు పెద్దగా నిట్టూర్చి, సమయం వచ్చినప్పుడు తప్పక చెబుతాను, ఇప్పటికే బాగా చీకటి పడిపోయింది, వంట ప్రారంభించాలి అని చిటికెలో వంట పూర్తి చేసి సోరన్న గోపన్నలతో పాటు తాను వడ్డించుకుంది. భూతం వంట మిత్రులిద్దరికీ చాలా బాగుంది, తృప్తిగా తిన్నారు. మరుసటి రోజు ఉదయం భూతం సోరన్న గోపన్నల కంటే ముందుగానే నిద్రలేచి చెట్టు కింద ఉన్న చెత్తా చెదారం అంతా ఊడ్చి శుభ్రం చేసింది. తర్వాత వాళ్ళ మాసిన బట్టలన్నీ మడుగు దగ్గరికి తీసుకుపోయి మల్లె పువ్వుల్లా ఉతికి ఆరవేసింది. వంటకు కావలసిన ఎండు పుల్లలు ఏరుకు వచ్చింది. భూతం పనితనం చూసి మిత్రులిద్దరూ ముచ్చటపడ్డారు. సోరన్న గోపన్నలు ఆ రోజు మునుపటి కన్నా ఎక్కువగా కష్టించి పనిచేశారు. ఎందుకంటే ఇప్పుడు భూతం పోషణ భారం కూడా వాళ్ల మీద పడింది. అనటానికి భూతం గుప్పెడు మెతుకులు చాలన్నా రాత్రి కుండెడు అన్నం అవలేలగా తినేసింది. ఆ సాయంత్రం లెక్క చూసి డబ్బులు ఇచ్చేటప్పుడు షావుకారు వాళ్లను, యారా మీరు గుట్టు చప్పుడు కాకుండా పెళ్ళిళ్ళు ఏమైనా చేసుకున్నారా? రోజూ కన్నా ఎక్కువ సంపాదనలో మునిగిపోయారు అని నవ్వుతూ అడిగాడు.
అలా షావుకారు నవ్వినప్పుడు ఆయన నోటిలోని బంగారపు పన్ను తళుక్కున మెరిసింది. ఆ క్షణంలో సోరన్న గోపన్నలకు ఒక ఆలోచన వచ్చింది. దారిలో సోరన్న గోపన్నతో, ఏరా గోపన్న, మనుషులకు పళ్ళు ఊడితే బంగారు పళ్ళు కట్టించుకున్నట్టు మనం భూతంగాడికి కూడా బంగారు కూరలు కట్టిస్తే ఎలా ఉంటుందంటావు అని అడిగాడు. బంగారు కూరలా అంటూ గోపన్న ఆశ్చర్యపోయి, మనం కూడబెట్టిన డబ్బు ఖర్చు పెట్టి వెండి కూరలు చేయించి కట్టిద్దాం, దాని అవసరానికి ఏ కూరలైతేనేం, దానితో భూతం పూర్వపు శక్తి సామర్థ్యాలతో మనం కోరినవి తెచ్చిపెడుతూ కృతజ్ఞతగా మన కాళ్ల దగ్గర పడి ఉంటుంది. పైగా దాని ఆహారం అదే సంపాదించుకుని మనల్ని కూడా పోషిస్తుంది. ఈ సంగతి భూతానికి కూడా చెబితే చాలా సంతోషిస్తుంది అన్నాడు. ఆ మర్నాడు వాళ్ళిద్దరూ భూతానికి సంగతి చెప్పి కూడబెట్టిన డబ్బంతా తీసుకుని పట్నానికి ప్రయాణమయ్యారు. భూతం కళ్ళ వెంట ఆనంద బాష్పాలు రాల్చింది. పట్నం చేరిన మిత్రులిద్దరికీ ఒక అనుమానం వచ్చింది. వెండి బంగారు వస్తువులు చేసే ఎవరి వద్దకైనా వెళ్ళి కూరలు చేసి ఇవ్వమని ఎలా అడగటం? వాళ్ళు ఒకళ్ళిద్దరిని అలా అడగ్గా వాళ్ళు సోరన్న గోపన్నలను దయ్యాలను చూసినట్టు చూసి దడుచుకున్నారు. మిత్రులిద్దరూ కొంతసేపు రకరకాల ఆలోచనలు చేసి చివరకు శరభయ్య అని ఆయన దగ్గరికి వెళ్ళి తాము ఒక నాటక సమాజం మనుషులమని, అందులో భూతం వేషం వేయబోతున్న వాడికి వెండి కూరలు కావాలని కథ కల్పించి చెప్పారు. శరభయ్య సరేనని వాళ్ళ దగ్గర డబ్బు తీసుకుని వారం రోజుల్లో రమ్మన్నాడు. వాళ్ళు వారం గడిచాక శరభయ్య దుకాణానికి వెళ్ళారు. ఆ సమయంలో శరభయ్య పక్కన ఏడేళ్ల కుర్రవాడు ఉన్నాడు. వాడు వెండి కూరలను అటూ ఇటూ తిప్పి చూస్తూ శరభయ్యను ఏవో ప్రశ్నలు అడుగుతున్నాడు. శరభయ్య గోపన్న సోరన్నలను చూస్తూనే, రండి రండి, సమయానికే వచ్చారు అని పక్కన నిలబడి ఉన్న కుర్రవాణ్ణి వాళ్లకు చూపుతూ, వీడు నా కొడుకు గురులింగం, ఈ వెండి కూరల గురించి యక్ష ప్రశ్నలతో నన్ను హైరాణ పెట్టేస్తున్నాడు అన్నాడు. గురులింగం మిత్రులిద్దరికేసి ఆశ్చర్యంగా చూసి, మీరేనా ఈ వెండి కూరలు చేయించిన వాళ్ళు? మీరేదో భూతం నాటకం వేస్తారట కదా, ఆ కథ నాకు కాస్త చెప్పండి. అసలు భూతం వెండి కూరలు ఎందుకు తగిలించుకుంటుంది మీ నాటకంలో అని అడిగాడు. సోరన్న గోపన్నకేసి ఏం చెబుదామన్నట్టు చూశాడు. గోపన్న ఒక్క క్షణం ఆలోచించి, ఆ కథ మరేం లేదు, ఒక మాంత్రికుడి దగ్గర సీసాల ఒక భూతం ఉంటుంది. అది సోమరిపోతే కాదు, మహా పెంకిది కూడా. కొన్నాళ్ళు చూసి మాంత్రికుడు దాని కోరలు పీకి తరిమేస్తాడు. అది ఒక పేదవాడి దగ్గర చేరి తన దీనావస్థ చెప్పుకుంటుంది. వాడు జాలిపడి తాను కూడబెట్టిన డబ్బుతో దానికి రెండు వెండి కూరలు చేయించిస్తాడు. అప్పటి నుంచి ఆ భూతం వాడికి ఎంతో సహాయం చేస్తూ బుద్ధిగా ఉంటుంది అన్నాడు.
గురులింగం అంతా విని పక్కపక్క నవ్వి, మీ కథలో పెద్ద లోపమే ఉన్నది. సోమరిపోతూ పెంకిది అయిన భూతం మనిషికి మాత్రం ఎందుకు సాయం చేస్తుంది? కోరలు పెట్టుకుని తన దారిన తాను పోతుంది అన్నాడు. సోరన్న గోపన్నలు వాడి మాటలకు బెదురుకుని వెండి కోరలు తీసుకుని బయలుదేరారు. దారిలో గోపన్న, ఆ కుర్రవాడు చెప్పినట్టుగా భూతం మనల్ని మోసం చేయదు కదా అన్నాడు. అందుకు సోరన్న, మనది మంచి భూతంలా కనిపిస్తున్నది, అయినా దాని పుట్టు పూర్వోత్తరాలు అడిగి తెలుసుకుందాం అన్నాడు. వాళ్ళు మర్రి చెట్టు దగ్గరకు వచ్చి శరభయ్య దుకాణంలో జరిగినదంతా భూతానికి వివరించి చెప్పి, ఆ కుర్రవాడు చెప్పినట్టుగా నువ్వు మమ్మల్ని మోసగించ చూశావో ఆ కనపడే మడుగులో పాతి పెడతాం అన్నారు. భూతం కళ్ళనీళ్లు పెట్టుకుని, ఇక ఇప్పుడు నా కోరలు ఎలా పోయాయో ఎంతో మేలు చేసిన మీకు చెప్పక తప్పదు అని ఎలా చెప్పింది. నన్ను పట్టుకుని సీసాలో బంధించిన వాడి పేరు భూతాల ప్రేతయ్య. వాడికి పిశాచాల పేరయ్య అనే మాంత్రిక మిత్రుడొకడు ఉన్నాడు. వాడు ఒక భూతాన్ని పట్టుకున్నాడు. ఆ మంత్రగాళ్ళిద్దరూ నా భూతం గొప్ప శక్తి గలదంటే నా భూతం గొప్ప శక్తి గలదని పేచీలు పడుతూ మా మధ్య పోటీలు పెట్టేవారు. తాటి చెట్లను కోకటి వేళ్లతో పీకి భుజాన వేసుకుని ఆమడ దూరం పరిగెత్తి రావటం, నదిలో దూకి మొసళ్లతో కుస్తీ పట్లు పట్టి వాటిని ఒడ్డున పడవేయటం ఇలా ఉండేవి ఆ పోటీలు. ఒకసారి ఆ దుష్టులిద్దరికీ ఒక విపరీతమైన ఆలోచన వచ్చింది. రెండు బండరాళ్లకు లావుపాటి మోకులు బిగించి కట్టి ఆ మోకును పళ్లతో పట్టుకుని నేను నా సాటి భూతం రాళ్లను కోసుడు దూరంలో ఉన్న ఒక గుట్ట మీదకి లాక్కుపోవాలి. ఈ పోటీ సమయంలో నా రెండు కోరలు ఊడిపోయి నేను ఓడిపోయాను. దానితో ఉగ్రుడైపోయిన ప్రేతయ్య నన్ను చింతపరికెలతో బాది వెళ్ళగొట్టాడు. నేను మీ పంచ చేరాను. ఇది విని సోరన్న గోపన్న చాలా సంతోషించారు. ఇంత శక్తిగల భూతం తమకు ఎక్కడి నుంచైనా నిధి నిక్షేపాలు తవ్వి తెచ్చిపెట్టగలదని అనుకున్నారు. ఆ తర్వాత ఈ కూలీనాలి పనులు మానేసి ఒక పెద్ద మేడ కట్టుకుని పెళ్ళిళ్ళు చేసుకుని సుఖపడిపోవచ్చు ఇలా అనుకుంటూ వాళ్ళు భూతానికి వెండి కోరల్ని శరభయ్య చెప్పిన విధంగా అమర్చి దాన్ని మడుగు నీళ్ల దగ్గరికి తీసుకుపోయి నీళ్లలో ముఖం చూసుకోమన్నారు. భూతం నోరు తెరిచి నీళ్లలో తన నీడ చూసుకుని ఉత్సాహంగా చప్పట్లు తెరిచి, ఆహా, ఏం వెండి కోరలు, ఊడిపోయిన వాటికంటే ఇవే వెయ్యి రెట్లు బాగున్నాయి అంటూ రివ్వున గాలిలోకి లేచి సోరన్న గోపన్నలు ఏదో అడగబోయే లోపలే మాయమైపోయింది. మిత్రులిద్దరూ దిగాలుగా మర్రి చెట్టుకేసి బయలుదేరారు. అప్పుడు సోరన్న గోపన్నతో, ఒరే, చిన్నవాడైనా ఆ శరభయ్య కొడుక్కు ఉన్న బుద్ధి మనకు లేకపోయింది. ఆ కుర్రవాడు చెప్పిన తర్వాతైనా మనం భూతాన్ని తరిమేసి ఉండవలసింది. ఇదేదో వరగబెడుతుందనుకుని దాచుకున్న డబ్బంతా దాని వెండి కోరలకు ఖర్చు పెట్టేశాం అన్నాడు.
జవాబు చెప్పేందుకు గోపన్నకేమీ తోచక అవునన్నట్టుగా తలాడించి ఊరుకున్నాడు. కథ సమాప్తం.